దరిద్ర కొట్టు మొహమా, అవతలకి. నేనేమిటి, మా అంతస్తేమిటి? నీలాంటి దాని మొహం చూసినా దరిద్రమే. నీ హద్దుల్లో నువ్వుండు. ఏ ఇంకా నిలబడ్డావు, వెళ్ళో. వచ్చేసారా గిరీశం? అదేమిటి అలా చూస్తున్నారు? కేకలేస్తున్నానా? రంగమ్మని మిమ్మల్ని భోజనానికి పిలిచానని నిన్న ననగా చెప్తే ఒక్క స్పెషల్ చేయలేదుట. మందుకు రాదు. అదేమని అడిగితే ఆ పోలీసుడికి కూడా అవన్నీ ఎందుకులేండి, రోజు తినేది పచ్చడి కూడే గాని నోటికొచ్చినట్టు వాగుతోంది. పళ్ళు రాల కొడతానని తిట్టి 10 నిమిషాలు అన్నీ రెడీ చేయమన్నాను. ప్లీజ్ కాసేపు అలా కూర్చోండి. అవును, నీ వైఫ్ను పరిచయం చేయనేలేదు. మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందే.
టీవీలో చూస్తుంటారులేండి, తను ఇదివరకు వార్తలు చదివేది.
బహుశా ఇది వరకు అంటున్నావు, ఇప్పుడు?
అది ఉద్యోగం పోయిందిలేండి.
అయ్యో పాపం, ఈ రోజుల్లో మొగుడు పిల్లలు సంపాదిస్తేనే ఇల్లు గడవడం కష్టంగా ఉంది. పైగా ఉద్యోగం ఉన్నప్పుడు ఖర్చులకు అలవాటు పడి ఉంటారేమో. ఇప్పుడు అలా సాగటం కష్టం కదండి. మాకంటే పెద్దవాళ్ళు సంపాదించి పడేశారు కనుక హాయిగా కాలు మీద కాలేసుకుని దర్జా వెళ్ళబోస్తున్నాం. అవునలా నిలబడిపోయారేమిటి? రండి కూర్చోండి. రంగమ్మా, రంగమ్మా!
అమ్మా పిలిచారా?
నీకైనా బుద్ధుందా? ముప్పోట్లా కడుపు కింద తిని తిరగ్గానే సరికాదు, ఇల్లు ఒళ్ళు శుభ్రంగా ఉంచుకోవాలి. టీపా మీద పట్ల ఏమిటి? ఇదేమన్నా కూలోళ్ళ గుడిసనుకున్నావా? ఇంకా చూస్తావే?
చెప్పులమ్మా.
ఓ, ఆ సంగతే మర్చిపోయాను. సర్లే, అక్కడ పెట్టి నువ్వు వెళ్ళి పని చూసుకో. మధ్యాహ్నం మహిళా మండలి మీటింగ్ ఉంది. చీరకు మ్యాచింగ్ చెప్పుల కోసం వెతికితే ఒకటి తెగిపోయింది. మళ్ళీ ఈ మోడల్ దొరకదేమో, ఇదే కుట్టించుకురమ్మన్నాం కదా అనుకున్నాను, మర్చిపోయాను. గిరీశం, నువ్వేమనుకోకపోతే కొంచెం ఆ పని చేసి పెట్టావు. ఇలా భోజనం రెడీ అవుతుంది, వచ్చి భోంచేద్దు గాని.
అలాగే మేడం, దాందే ఉంది.
ఆగండి.
ఏమిటి సీత, ఇందులో ఏముంది?
ఎందులో ఏముందో చెప్పు ఎందుకు తెగిందో నాకు తెలుసు. ఏమండి మిస్సెస్ సౌందర్య గారు, మీరు భోజనానికి పిలిచింది అభిమానంతోనా, చెప్పులు కుట్టించుకురావడానికి కూలిగానా?
సీత,
లేకపోతే ఏమిటండి, ఈవిడి గారి చెప్పులు మోయడానికి కాళ్ళు ఎత్తడానికి మీకే అవసరం, అది చూస్తూ ఉండడానికి నాకే అవసరం? అంత ముచ్చటగా ఉంటే ఇలాంటి పనులు మీ ఆయనతో చేయించుకోండి. పరాయి వాళ్ళ ముగుళ్ళకి ఇలాంటి పనులు చెప్తే
ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసుకుని మాట్లాడు.
అసలు ఏమిటంటే నీ గొప్ప? నీకేమైనా కొమ్ములు మొలిచి నాకు మొలవలేదా?
మా వారితో చెప్పానంటే నీ మొగుణ్ణి.
నీ మొగుడు నీ గొప్ప అయితే నా మొగుడు నా గొప్పే. నీ మొగుడు పోలీస్ అయితే నా మొగుడు పోలీసే. నీ మొగుడు కట్టేది కాకి అయితే నా మొగుడు కట్టేది కాకియే.
సీత,
నీకుంటే 10 సార్లు తిను, 20 చీరలు కట్టుకో. తిన్నది అరకపోతే వీధిని పడి ఊరేగు.
సీత,
అంతేగాని నీ పొగరు నా దగ్గర కాదు.
సీత, నోరు మూసుకుంటావా?
నోరు మూసుకుని పడుండాల్సిన కర్మ మనకేమిటండి? మనమేమన్నా ఇప్పుడు మోచేతి కింద నీళ్ళు తాగు బతుకుతున్నావా?
అసలేం చూసుకున్నా నీ టెక్కు? ఆఫ్టర్ ఆల్ మా ఆయనకి సెల్యూట్ కొట్టే కానిస్టేబుల్ పెళ్ళానివి.
నా మొగుడు నీ మొగుడు కొడితే నీ మొగుడు ఇంకొకళ్ళ మొగుడు కొడతాడే.
సీత,
మీరుండండి. మీ ఉద్యోగానికి తక్కువ కావచ్చు, కానీ పౌరుషానికి కాదు.
అయ్యో సీత,
ఆస్తికి తక్కువ కావచ్చు, కానీ ఆత్మాభిమానం లేని వాళ్ళం కాదు. చెప్పులతో ఏదో చేద్దామనుకొని చెప్పు దెబ్బలు తినే పరిస్థితి తెచ్చుకోకు.
సీత, సీత!
మా సేపు తొందరపాటుకి నేను క్షమాపణ చెప్పుకుంటున్నాను. దాని మాట నేను పెద్దగా పట్టించుకోకండి.
నోరు పారేసుకుంది నీ పెళ్ళం అయితే నాకు నీ క్షమాపణలు ఎందుకు? అయినా పెళ్ళాన్ని అదుపులో పెట్టుకోలేని వాడివి నువ్వే మగాడివి. నీకు చేతనైతే నన్ను నానా మాటలు అన్న మీ ఆవిడతోనే నాకు క్షమాపణ చెప్పించు.
మీ మగతనం నిరూపించుకోవడం కోసం నాతో క్షమాపణ చెప్పించడం కాదండి. మీకు చెప్పు అందించినప్పుడే ఆ SP పెళ్ళాన్ని చెప్పించి కొట్టుంటే అదండి, అదే అదే మగతనం అంటే.
ఆ సోదంతా నాకు అనవసరం. చెప్పింది చేస్తావా చేయవా?
మీకు తప్పుడు పనులు చెప్పింది తప్పు చేసింది తనైతే నన్ను క్షమాపణ చెప్పమంటారే? బుద్ధి జ్ఞానం ఉన్న ఆడదైతే తానే మీకు క్షమాపణ చెప్పేది.
సీత, నీ మొండితనంతో నన్ను రెచ్చగొట్టకు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో సీత. ఆవిడ అసలే పట్టుదల గల మనిషి.
నాది మొండితనం, ఆవిడది పట్టుదల. అయితే మాత్రం ఏం చేస్తుంది? మొగుడుతో చెప్పి మీ ఉద్యోగం ఓడగొట్టిస్తుంది అంతేగా. ఆ చెప్పులు మోసే బ్రతుకు బ్రతకడం కన్నా చెప్పు పట్టుకుని అడుక్కు తింటాం నయమండి.
సీత!
అది పోయని పరాయి ఆడదాని ముందు చేసుకున్న వాళ్ళు ఇప్పుడు ఆలోచిస్తున్నారు ఎందుకండి? కొట్టండి. అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి మగాడు చేసే ఆఖరి ప్రయత్నం పెళ్ళాన్ని కొట్టడమేనండి. మీరు అదే చేయండి.
చిచి, నువ్వు ఎలాగో నీ ఉద్యోగాన్ని పోగొట్టుకుని మూలకొచ్చున్నావు. ఇప్పుడు నాకు గతి పట్టించేదాకా నిద్రపోయేలా లేవు.
అంటే నేను ఉత్తి పుణ్యానికి ఆ చెక్కులాడుతూ తగ్గుపడ్డానా? మగాడయ్యుండి మీరు ఆత్మాభిమానం లేకుండా అది చెప్పేటలా తైతక్కలాడుతుంటే నా మొగుడు మరో ఆడదాని ముందు తల వంచకూడదనుకోవడం నా తప్ప?
ఆత్మాభిమానం గాడిద గుడ్డ. పై వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు కాస్త మర్యాద ఇవ్వాలి.
మర్యాద ఇవ్వడం అంటే మొహాన ఉమ్మినా తుడుచుకుపోవాలా? మరొకరికి మర్యాద ఇవ్వడం అంటే వాళ్ళ ముందు పెళ్ళాన్ని చెప్ప పగలగొట్టడమా? మాట్లాడరేమండి, ఇదేనా మీకు తెలిసిన మర్యాద?
ఊరుకుంటున్నాను కదా అని మరీ రెచ్చిపోతున్నావే. మొగుణ్ణి చవటం చేసి ఆడించాలనుకునే నీలాంటి రాక్షసిని పెళ్లి చేసుకోవడం నాది బుద్ధి తక్కువ.
చెప్పినవన్నీ గుర్తున్నాయిలేవా? లక్ష్మి, కొంచెం ఆఫీస్ పని చూసుకో అమ్మా. నువ్వా అమ్మా? ఏమిటమ్మా ఇక్కడే ఆగిపోయావు? అమ్మా లోపల రా రామ్మా. ఏమేవ్ ఎవరొచ్చారో చూడు రామ్మా.
ఏమ్మా సీత, బాగున్నావా? ఇలా ఎండను పడి రాకపోతే ఓ కార్డు ముక్కు రాస్తే ఆయన బస్టాండ్కి వచ్చేవారు కాదు. ఉండు, దాహం తెస్తాను.
ఏమ్మా, మీ ఆయన్ని కూడా నీతో వెంట పెట్టుకుని వస్తే హాయిగా ఈ పల్లెటూళ్ళలో 4 రోజులు కాలక్షేపం చేసి వెళ్ళేవారు కదా. చూడమ్మా, మొగుణ్ణి కొంగుని కట్టుకోవడానికి చిట్కాలు కావాలంటే మా ముసలిదారు అడిగి తెలుసుకోమ్మా.
చాలండి సంబరం, నా సంగతే చెప్పారు. అయ్యో రాత. ఇదిగోనమ్మా మజ్జి. ఏంటమ్మా కన్నీళ్ళు పెడుతున్నావా? సీత ఊరుకోమ్మా. ఏమైందమ్మా?
పిచ్చిదానా, ఎందుకమ్మా బాధపడతావు? మేమంతా లేవమ్మా.
ఊరుకో, అసలేం జరిగిందమ్మా?
లక్ష్మి ఎప్పుడు బయలుదేరిందో లోపలికి తీసుకెళ్ళి స్నానానికి నీళ్లు పెట్టి భోజనానికి ఏర్పాటు చూడు. వెళ్ళమ్మా, వెళ్ళరా.
రా సీత.
జానకి, ఆడది ఇల్లు వదిలొచ్చి పరాయి వాళ్ల ముందు కూడా కన్నీళ్లు దాచుకోలేకపోయిందంటే ఈ నిర్వాకం ఆ కట్టుకున్న వాడిదే అయి ఉంటుంది. చూడు, ఇప్పుడేం అడక్కు, తర్వాత తనే చెప్తుందిలే. వెళ్ళు. ఎవడే ఆ తసుదద్దమ్మా చేసే నిర్వాకం చాలక పెళ్ళాన్ని వెళ్ళగొడతాడా? పైపించేదేదో మొగతనం అనుకుంటున్నాడా? అసలు ఎవడే వాడు? ఏం ఉద్యోగం వెలబెడుతున్నట్ట?
ఎంత అడిగినా వివరాలు మటుకు చెప్పట్లేదండి ఆ పిల్ల. ఎంతసేపు వాళ్ళ ఆయన, వాళ్ళ ఆయన పై ఆఫీసరు, ఆ పై ఆఫీసరు పెళ్ళామంటుందే తప్ప అసలు పేర్లు చెప్పందే.
ఈ డొంకతేవుడు ఎందుకు కానీ రేపు పొద్దున సీతను నాతో వెంట పెట్టుకెళ్ళి ఆ ముగుడు చవటం లెంపలు వాయి కొడతాను. ఆ ఆఫీసర్ గారి పెళ్ళం పినుక్కి నోట్లో ఇంత గడ్డి పెడతాను.
వద్దండి, పెద్దవారు, మీకు తెలియందే ఉంది. భార్యాభర్తల గొడవల్లోకి మూడో వ్యక్తి వస్తే గొడవలు పెరుగుతాయే గాని తగ్గవు.
ఇలా అన్నానని తప్పుగా అనుకోకండి, దయచేసి నన్ను అర్థం చేసుకోండి. నా బాధంతా ఆయన్ని ఆత్మాభిమానం ఉన్న మనిషిగా నిలబెట్టాలని, నన్ను అవమానించిన ఆవిడికి సాటి మనిషి విలువేమిటో తెలియచెప్పాలనే తప్ప భర్తను రాచి రంపాన పెట్టాలన్న కక్ష కాదు. కొన్ని సమస్యల్ని కాలమే పరిష్కరిస్తుంది. నా సమస్యని నేనే చక్కదిద్దుకునే కాలం కలిసొచ్చే వరకు ఒంటరిగా ఉండలేక మీ ఆశ్రయం కోరొచ్చాను. మీకు కష్టమైతే.
అయ్యయ్యో, ఎంత మాట అన్నావమ్మా, మా బిడ్డలాంటి దానివి. నీ బరువు మేమేం మోస్తున్నాం చెప్పు. నీ ఇష్టం వచ్చిన నాళ్ళు ఇక్కడే ఉండమ్మా.
చూడమ్మా, ప్రతి ఇంటా ఓ పొయ్యుంది, మా ఇంటా ఒకటి ఉందన్నట్టుగా భార్యాభర్తలు అన్నాకేవో కీచులాట్లు ఉంటాయి, ఎడబాట్లు తప్పవు. కానీ పొయ్యి అనేది వంట చేసుకోవడానికే వాడుకోవాలి కానీ ఒళ్ళు కాల్చుకోవడానికి కాదమ్మా. భార్యాభర్తల మధ్య ఎడబాటు ప్రేమను పెంచేది కావాలి, కానీ అనుబంధాన్ని తుంచేది కాకూడదమ్మా. నువ్వు చదువుకుందానివి, ఇంతకైనా నీకు చెప్పవలసింది లేదనుకుంటాను. చూడమ్మా, నువ్వు కోరినన్నాళ్ళు ఇంట్లో ఉండొచ్చు, కానీ ఏనాడైనా నా సహాయం నీకు కావాలనిపిస్తే <laughs> నేను కూడా నీ తండ్రి లాంటి వాడిని నన్ను మర్చిపోకమ్మా.